ఏకాగ్రతతో జాగ్రత్తగా ఉండాలి అంటే ధ్యానం. ధ్యానం ఏం చేస్తుంది? ఎప్పుడు నిన్ను ఎరుకలో ఉంటుంది, ఎరుకలో ఉంచుతుంది. ఇప్పుడు అక్కడ ఏమైంది? స్పృహ పోయిందా లేదా? పరీక్షిత్ మహారాజుకి ఏమైంది? కలిపురుషుడు కనబడంగానే మాయ వచ్చింది. కథం బంగారం అన్నాడు. అనగానే నెత్తి మీద పోయి కూర్చున్నాడు. కలిపురుషుడు ఏడ కూర్చున్నాడు? కిరీటంలో కూర్చున్నాడు. అప్పుడు ఏమైంది? ధర్మం పోయింది, మాయలో పడ్డాడు. మాయ ఏం మాయ? నేను రాజుని. ఇప్పటిదాకా అదేం లేకుండే ధర్మ పరీక్షిత్ మహారాజుకి. నేను ప్రజల సేవకుణ్ణి అని ధర్మంతో ఉన్న అతను సర్రుమని అహంకారం ఎక్కింది. అప్పుడప్పుడు మనకు కూడా ఇట్లా ఎక్కుతుందనే పత్రీజీ మనల్ని మనం చెక్ చేసుకోమని మూడు త్రిరత్నాలను ఇచ్చిండు. ఒకటి ధ్యానం, రెండవది స్వాధ్యాయం, మూడవది ఇలాంటి సజ్జన సాంగత్యాలు. వీటిని